Welcome to Praja T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
చేయాలి. ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అంటారు. అంటే P M D S, pre monsoon dry sowing. తొలకరి చినుకులు రాకముందు విత్తేటటువంటి విత్తనము. అర్థమైందా? ఆ తొలకరి చినుకులు ఎప్పుడు వస్తాయి మనకు? జూన్ జూలై నెలలో వస్తాయి, నైరుతి ఋతుపవనాలు. దానికంటే ముందు విత్తుకోవాలి. అంటే మనకు ఇప్పుడు రబీ పంట ఎప్పుడైతే అయిపోతుందో, రబీ పంట ఎప్పుడైపోతుంది? మార్చి మ్యాక్సిమంగా ఏప్రిల్ నెలలో అయిపోతుంది. మనకు ఈ ప్రకృతి వ్యవసాయం యొక్క కాన్సెప్ట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే తొమ్మిది సప్త సూత్రాలు అనేట తొమ్మిది సూత్రాలు ఉన్నాయి మేడం. దాంట్లో ఫస్ట్దే ఏముందంటే మూడు వందల అరవై ఐదు రోజులు భూమిని పలు పంటలతో కప్పి ఉంచాలి. అంటే డైరెక్ట్ సూర్యరశ్మి భూమిలో ఎప్పుడు పడకూడదు.
మినిట్స్లో రాయమ్మా.
డైరెక్ట్ సూర్యరశ్మి ఎప్పుడు భూమి మీద పడకూడదు. ఎందుకు అంటే దానివల్ల ఏమవుతుందంటే భూమి మీద పడడం వలన ఏమవుతుంది, భూమిలో ఉండేటటువంటి సూక్ష్మజీవాలన్నీ చనిపోతాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఎప్పుడు పంటలు అనేటటువంటి ఉండాలి. మనకు ఎండాకాలం వస్తే పంటలు ఉండవు కదా, నీళ్ళు ఉండవు. కాబట్టి మనం ఏం చేస్తామంటే పెల్లటైజేషన్ అనేటటువంటిది చేయాలి. ఆ పెల్లటై మీరు ఆత్మకూరులో ఉన్నప్పుడు చేపించాం కదా, అది విత్తన గుళికలు అనేటటువంటి చేయాలి.
మినిట్స్ రాసి
ఎందుకు చేయాలంటే వినండి అక్క, ఏమన్నా బోర్ కొడుతుందా
పడ్డది.
అక్క? మూడు వందల అరవై ఐదు రోజులు ప్రకృతి వ్యవసాయంలో ఏం చేయాలి? పలు పంటలు ఉండాలి.
పలు పంటల ద్వారా భూమిని కప్పేయాలి.
భూమి సారీ భూమిని కప్పి ఉంచాలి కదా. అది ప్రకృతి వ్యవసాయంలో తొమ్మిది సార్వత్రిక సూత్రాల్లో ఫస్ట్ది పలు పంటలు ఉండాలి.
ఒకటో సూత్రం, ఒకటో సూత్రం.
నెక్స్ట్ దాంతోపాటు ఏం చేస్తామంటే మనము మేడం గారు ఏ ఏ కాన్సెప్ట్తో అడిగినా నేను ఒకటే అంటే మీరు ఐసీఆర్పిగా సెలెక్ట్ చేయాలి. తర్వాత బీజామృతంతో విత్తన శుద్ధి అనేటటువంటి చేయాలి. విత్తన శుద్ధి చేయడం వలన ఏమవుతుందంటే విత్తనం నుంచి వచ్చేటటువంటి సంక్రమించేటటువంటి ఏదైనా శిలీంధ్రాలు అంటే కీటక వ్యాధులు వ్యాధులు అంటారు కదా, అవి కాకుండా రాకుండా ఉంటుంది. నెక్స్ట్ భూమి నుంచి వచ్చేటటువంటి సంక్రమించేటటువంటి కీటకాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా రాకుండా ఉంటుంది. మనకు యాక్చువల్గా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ట్రైకోడెర్మా, సూడోమోనస్తో వీటితో మనం విత్తన శుద్ధి చేస్తాం మేడం. మనం యాక్చువల్గా బీజామృతంతో విత్తన శుద్ధి, మీరు ఒక పది నిమిషాలు టైం ఇస్తే బీజామృతం ఎట్లా తయారు చేయాలో కూడా మేము ఆవు మూత్రం తెచ్చుకున్నాం, ఆవు పేడ తెచ్చుకున్నాం మనం, అది కూడా ఒక ఫైవ్ మినిట్స్లో చూపిస్తాం. కాబట్టి ఈ విధంగా అంటే విత్తన శుద్ధి చేయాలి. తర్వాత ఏం చేస్తామంటే పలు రకాల పంటలు వేసుకోవాలి. దాంతోపాటు P O Ps practice package of practices అనేటటువంటివి కంపల్సరీ పెట్టాలి. ఏం చేస్తారంటే చీడపీడలు రాకుండా ఎల్లో ప్లేట్స్ పెట్టుకోవాలి, లింగాకర్షక బుట్టలు పెట్టుకోవాలి. దాంతోపాటు వరిలో అయితే పక్షి స్థావరాలు అనేటటువంటి పెట్టుకోవాలి. ఆ పక్షి స్థావరాలు పెట్టుకోవడం వలన పక్షులు వాలినప్పుడు ఏమవుతుందంటే ఏవ ఏవైతే పురుగులు ఉంటాయో వాటిని తింటాయి. దానివల్ల విత్తన ఈ వరిలో అయితే బాగా విత్తనము కాస్తుంటుంది కదా, పాల దశలో ఉంటుంది కదా, ఆ టైంలో ఏం చేస్తారంటే పక్షి స్థావరాలు అనేటటువంటి తీసేయాలి. ఓకేనా? కాబట్టి ఈ విధంగా నెక్స్ట్ దాంతోపాటు మనం ఏం చేస్తామంటే ఏదైనా ముందు ఏం చేస్తామంటే పొలంలో మన పంటలు వేసినప్పుడు నాలుగు వందల కేజీల ఘనజీవామృతం వేయాలి. ఎంత వేయాలి? ఒక్క ఎకరానికి నాలుగు వందల కేజీల ఘనజీవామృతం. ఘనజీవామృతం ఎట్లా తయారు చేయాలంటే అన్ని సబ్జెక్టులు ఒకటేసారి చెప్తే రబీలో తొమ్మిది రకాలు లేదా ముప్పై రకాల విత్తనాలతో మనము భూమిని బాగా పంటలు మన పొలంలో చల్లుకుంటే అన్ని రకాల మొక్కలు వస్తాయి. వాటిని కోసుకొని మనము పశువులకు గడ్డిగా వేయడం వలన మనకి ఏమవుతుందంటే పాల శాతం పెరుగుతుంది, పాలలో వెన్న శాతం కూడా పెరుగుతుంది. ఇప్పుడు ఎండాకాలం కాదు కదా, కాబట్టి ఎవరికైతే పొలాలు ఉన్నాయో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ తొమ్మిది లేక పది రకాల విత్తనాలతో ఆర్డిఎస్ రబీ డ్రై సోయింగ్ అనేటటువంటి చేసుకోవాలి. దీంట్లో ఏం చేసుకోవాలంటే ఇది వేసుకోవడం వలన ఏమవుతుందంటే ఒక్కొక్క రకమైనటువంటి మొక్క ఒక్కొక్క రకమైనటువంటి సూక్ష్మజీవులను ఆ భూమిలో వదులుతుంది. భూమి కూడా మనం కూడా ఏం చేస్తున్నామంటే ఒకే రకమైనటువంటి పంటలు వేస్తున్నాం కదా. ఏం చేస్తారు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేస్తు చెప్తుంటారు పంట మార్పిడి చేయాలి అని అంటుంటారు కదా. కాబట్టి ఈ విధంగా ఇన్ని రకాల విత్తనాలు వేయడం వలన మనకేమవుతుంది, పంట మార్పిడి జరుగుతుంది. ఒక్కొక్క రకమైనటువంటి పంట మొక్క విత్తనం వేయడం వలన ఒక్కొక్క రకమైనటువంటి మొక్క వస్తుంది కదా. అది ఏమవుతుందంటే ఒక్కొక్క రకమైనటువంటి సూక్ష్మజీవులను మన భూమిలో వదులుతుంది. దీనివలన ఏమవుతుందంటే భూమి సారవంతమవుతుంది. మనం ఏం చేస్తామంటే మీరు ఆలోచించండి, మనకు జొన్న, సజ్జ వీటి యొక్క వేర్లు ఎట్లా ఉంటాయి అంటే వేరు వ్యవస్థ గుబురుగా ఉంటుంది కదా. ఆ గుబురుగా ఉంటుంది. మనం కోయడం వలన ఏమవుతుందంటే అవి కుళ్ళిపోతాయి. ఆ వేరు వ్యవస్థ కుళ్ళిపోవడం వలన దాంట్లో గాలి రావడం వలన దా అది ఏమవుతుందంటే భూమి సారవంతమవుతుంది, మెత్తగా అవుతుంది. అదే ఇంకొకటి మనము కంది వేసినాం అనుకో, దాదాపు ఆరు మీటర్లు అది కంది భూమి లోపలికి వెళ్తుంది. కంది వేయడం వలన ఏమవుతుందంటే మనం ఏం చేస్తామంటే ఒకటే రకమైనటువంటి మొక్కజొన్ననే వేస్తాం. కానీ మనం ఏం చేయాలి, మొక్కజొన్నలో అంతర పంటగా కంది వేసుకోవడం వలన ఏమవుతుందంటే కంది వేయడం వలన కందిలో ఉండేటటువంటి వేరు వ్యవస్థ వల్ల భూమిలో నత్రజనిని విడుస్తుంది. దాని వలన ఏమవుతుందంటే ఈ ప్రధాన పంట మొక్కజొన్న ఏమైతే వేసుకున్నారో దానికి కూడా ఆహారం అందుతుంది, మొక్కజొన్న పంట కూడా వస్తుంది, మనకు ప్రత్యామ్నాయంగా కంది కూడా వస్తుంది. కాబట్టి మనం ఒకే రకమైనటువంటి పంటలు వేసుకుని సపోజ్ మొక్కజొన్న వేసినప్పుడు ఏమైంది, రేట్ పడిపోయింది అనుకో, రేపు పొద్దున్న మనకు కంది కూడా వస్తుంది కదా. ఈ విధంగా ఏం చేస్తున్నామంటే ఇప్పుడు ఆర్డిఎస్ అనేటటువంటిది మనం ఇక్కడైతే ఏ ఏ గ్రామాల్లో పాత గ్రామాల్లో అయితే నేమి కొత్త గ్రామాల్లో అయితేనేమి ఈ ఆర్డిఎస్ కిట్స్ అనేటటువంటివి తయారు చేస్తున్నాం సార్. ఈ కిట్స్ ఎవరికైనా కావాలంటే ఫ్రీగా ఏం రాదండి, కాబట్టి దీనికి కూడా డబ్బులు ఉంది. కాబట్టి ఇవి వేసుకోవాలి. పలు పంటలు వేసుకోవడం వలన ఒక పంట మనకు నష్టం జరిగినా ఇంకొక పంట మనకు ఆదాయం రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఏం చేస్తాము మనము, మేడం గారు చెప్పారు ఇప్పుడే, మనము జొన్న రొట్టెలు తింటున్నాం కదా. ఈ మొక్కజొన్న ఎవరైతే వేసుకుంటారో వాళ్ళు ఏం చేస్తారంటే ఆరు ఇష్టు వన్ లేదా సెవెన్ ఇష్టు వన్లో కంది వేసుకోవాలి. నెక్స్ట్ చుట్టూ ఏం చేస్తామంటే మనం జొన్నలు వేసుకున్నాం అనుకో, జొన్న రొట్టెలు మ్యాక్సిమంగా మనం అందరం తింటాం. మూడు వరుసలు కాకుండా ఆరు వరుసలు వేసుకోండి. చుట్టూ ఆరు వరుసలు వేసుకుంటే మనకి ఎంతో కొంత కనీసం ఒక అర ఒక బస్తా రెండు బస్తాలు ఒక యాభై పళ్ళు, పళ్ళే కదా ఇక్కడ పడి ఒక ఒక యాభై పళ్ళు వస్తే మనకు కూడా అది మనకు ఆహారంగా తింటాం. దాంతోపాటు ఏం చేస్తున్నామంటే వరి ఎవరైతే పండిస్తున్నారో వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ప్రకృతి వ్యవసాయంలోనే పండించుకోండి. ఎందుకంటే ఇప్పుడు కరోనా వచ్చినప్పటి నుంచి ఏం చేస్తున్నారంటే ఆరోగ్యం మీద ఎక్కువగా దృష్టి పెడుతున్నారు, అవునా కదా? మనం ఎంత డబ్బులున్నా ఆరోగ్యంగా లేకపోతే ఏం చేయలేము. షుగర్, మేడం గారు చెప్పారు కదా, షుగర్ వచ్చిందనుకో డబ్బులుండి కూడా ఇంత చిన్న స్వీట్ తినలేము. మంచి ఏదైనా ఇంకొకటి ఏమవుతుందంటే కొంచెం ఎక్కువ తిన్నామనుకో అజీర్తి గ్యాస్.
అవునా? కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండడం కోసం ఏం చేయాలంటే మనం వేసేటటువంటి వరి పంటలు ఎవరైతే వేసుకుంటున్నారో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక అర ఎకరం, మనకు అర ఎకరం అయితే మస్తుగా అవుతుంది కదా, మన ఇంటికి కావలసినటువంటి బస్తాలు వస్తాయి. కాబట్టి ఈ విధంగా మన ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో చేసుకుంటే మనం ముందు ఆరోగ్యంగా ఉందాం. మనం ఆరోగ్యం ఇంకొకటి దాంతోపాటు మనకి ఎక్కడైతే ఖాళీ స్థలం ఉందో అక్కడ ఏం చేస్తారంటే మీకు కావలసినటువంటి ఆకుకూరలు సార్ వాళ్ళు సార్ చెప్పారు ఇప్పుడు కదా, ఆ పెరటి తోటలు వేసుకోండి. ఆకుకూరలు, కూరగాయలు, ఒక నాలుగు టమాటా పండ్ల చెట్లు, నాలుగు వంకాయ చెట్లు, నాలుగు మిరప నాలుగు ఒక పది మిరపకాయ చెట్లు పెట్టుకున్నారు అనుకోండి. దీనివల్ల కూడా మనము ఏమవుతుందంటే మంచి ఆహారం తిన్న తినే వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ విధంగా ఏం చేస్తున్నామంటే ఈ ప్రకృతి వ్యవసాయంలో మనం ఏం చేయాలంటే మనకు ఆదాయం రావాలి, మనకు ఆహారం ఉండాలి, ఆదాయం రావాలి, దాంతోపాటు ఆరోగ్యంగా కూడా ఉండాలి. కాబట్టి ఈ విధంగా మన ప్రధానమంత్రి గారు ఏం చేశారంటే దేశం మొత్తం ఈ ప్రకృతి వ్యవసాయం చేయాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో National Mission for Natural Farming అనేటటువంటి ఒక స్కీమ్ తీసుకొని వచ్చారు. దాంట్లో ఈ కొత్త గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ ఐదు గ్రామాల్లో వాళ్ళు మన స్టాఫ్ కూడా ఉంటారు. కాబట్టి ఈ గ్రామాల్లో ఉండేటటువంటి వాళ్ళు వాళ్ళు వివోఏలు మనకు గ్రామ సభ కూడా పెడతారు మేడం. గ్రామ సభ ఈ ఐదు గ్రామాలకు గ్రామ సభ పెడతారు. అక్కడ వాళ్ళకు ప్రకృతి వ్యవసాయం కూడా వివరిస్తారు. అక్కడ ఏం చేస్తారంటే మనకు ఆ వివోలో ఏ ఏ వివోలో అయితే మనకు ఐసీఆర్పీలు ఉన్నారో వాళ్ళు చేయడానికి ముందుకు వస్తున్నారు. ఎంతమందికి
ఐసీఆర్పీలు కొత్త ప్లేస్లలో మా వాళ్ళని తీసుకొని వరలక్ష్మికి ఒక్కడు.
తీసుకోవచ్చు sir. Madam A T M any time money అనేటటువంటిది ఒక కాన్సెప్ట్తో వచ్చారు. ఈ దీని ద్వారా ఏం చేస్తారంటే దుంపజాతి ఆకుకూరలు, కూరగాయలు. ఈ దుంపజాతిలో కూడా క్యా ముల్లంగి, బీ బీట్రూట్, క్యారెట్. ముల్లంగి మో ముప్పై రోజుల్లో వస్తుంది మేడం పంట ముల్లంగి. తర్వాత బీట్రూట్, క్యారెట్ అనేటటువంటిది తొంభై రోజులు, బీట్రూట్ అనేటటువంటిది ఆరు నెలలు, అరవై రోజులు. కాబట్టి ఈ విధంగా దాంతోపాటు మనం ఏం చేస్తామంటే రైజ్డ్ బెడ్స్, బెడ్లు అంటే కాలువ రూపంలో ఒక అడుగు కాలువ, నాలుగు అడుగుల బెడ్ అనేటటువంటి తయారు చేసుకొని దాంట్లో మీరు ఇరవై సెంట్ల స్థలం ఉందనుకోండి, ఎవరి దగ్గర ఉంటే మా వాళ్ళు ఎట్లా వేసుకోవాలో ఏంలే, దానికి విత్తనాలు ఏం కావాలనేటటువంటిది సలహాలు సూచనలు కూడా ఇస్తారు. మీరు ఎవరికైనా కావాలంటే చెప్పండి, మేము వస్తాము, హండ్రెడ్ పర్సెంట్ వస్తాము. మా ఫోన్ నెంబర్లు కూడా తీసుకోండి. కాబట్టి
మీ కొత్త గ్రామాలకు ఫోన్ నెంబర్లు తీసుకోండి.
గ్రామం నుంచి వచ్చాను. కొత్తగా ఐసీఆర్పిగా పనిచేస్తున్నాను. ఇస్కాల గ్రామానికి కొత్తగా.
విత్తన శుద్ధి చెప్పండి అక్క, ఒక్కొక్కటి తీసి చూపెట్టాలి కదా వాళ్ళకి. చూపెట్టకుండా ఊకే మీరు సంచులలో పెడితే ఎట్లా?
ఒక్కొక్కటి చూపించండి అమ్మా, ఏదనేది ఏదనేది తెలియపరచండి. మీ ప్రకృతితో తయారు చేసుకోవచ్చు అని చెప్తున్నారు.
అంటే ఏ పంటకైనా వేసుకోవచ్చా?
ఏ పంటకైనా విత్తన శుద్ధి చేసుకోవచ్చు.
ఓకే, విత్తనం వేసేటప్పుడు
ఇది ఏ
అందరికీ నమస్కారం. ఒక నిమిషం అన్న.
మా వినండి,
మా ఆవు పేడ తీసుకున్నారు.
ఒక్క నిమిషం అమ్మా, నేను చెప్పేది ఒకసారి వినండి క్లారిటీగా. ఇదిగోండి, ఇది వచ్చేసి ఆవు పేడ. మనకు బీజామృతం నేను డెమో చూపిస్తున్నాను మీకు. అంటే విత్తన శుద్ధి, బీజామృతంతో విత్తన శుద్ధి ఎలా చేయాలనేది దానికి కావాల్సిన పదార్థాలు. ఫస్ట్ ఆవు పేడ, ఒక క్లాత్, ఆవు మూత్రము, తర్వాత సున్నం డబ్బి, మన మనం వేసుకునే సున్నము, తర్వాత నీళ్లు. మనం ఏం చేస్తున్నామంటే మామూలుగా మీకు డెమో చూపించడానికి చిన్న బకెట్ పెట్టాం. ఇరవై లీటర్ల బకెట్లో పది కేజీల పెండ, పది లీటర్ల ఆవు మూత్రము, తర్వాత వచ్చేసి యాభై గ్రాములు సున్నం. దాని క్వాంటిటీ అయితే మీకు డెమో చూపించడానికి చిన్న బకెట్ పెట్టుకున్నాము. దీన్ని వచ్చేసి ఫస్ట్ పెండలో పెండ మాత్రం మన క్లాత్ తీసుకుని దానిలో మూట కట్టాల. కట్టక మనం మూట కట్టి కట్ట కట్ట సహాయంతోనే మూట కట్టుకోవాలి, ఎందుకంటే ఆ బకెట్లో యాలడ తీయాలన్నమాట. ఇంకా ఇంకొకటి మూత్రం కూడా పోయాలని చెప్పి ఈ ఈ కట్ట తీసుకొని ఇలా మనం మూట కట్టుకున్నాక ఈ బకెట్లో ఇలా యాలడ తీసుకోవాలి. ఇది మొత్తం మన పెండతో సహా నీళ్ళలోనే మునగాలి. అది మునిగిన తర్వాత ఆవు మూత్రాన్ని దీనిలో పోసుకోవాలి. మీకు డెమో చూపించడానికి ఇలా పోస్తున్నాము.
అట్లనే అట్లనే కనిపిస్తుంది, ఏం కాదు.
ఆల్రెడీ తీసినాం, మళ్ళీ మూత్రం పోయకుండా రాదని చెప్పి. ఆవు పేడ ఆవు మూత్రమే చూడండి, మళ్ళా బర్రె పేడతోని ఎద్దు పేడతోని అయితే చెయ్యకూడదు. ఆవు మూత్రము ఆవు పేడతోనే చేసుకోవాలి.
ఆవు పేడలో కోట్లాది కోట్లాది సూక్ష్మజీవులు ఉంటాయి, దానికి మనకి విత్తన శుద్ధికి బాగా ఉపయోగపడుతుంది.
ఇలా ఏం చేసుకోవాలా, ఇది వచ్చేసి ఒక రోజు రాత్రి అంతా దీన్ని పేడ మూ నీళ్ళల్లోని ఆవు మూత్రంలో ఒక రోజు ఇరవై నాలుగు గంటలు మనం దాన్ని అలాగే పెట్టుకోవాలా. దాన్ని పెట్టిన తర్వాత మరుసటి రోజు ఈ కట్టని ఇలా తీసుకొని చేయితోనే అంతా పెండ రసాన్ని మొత్తం పిండాల. పిండి మనం ఏం చేయాలా, ఈ నీళ్ళల్లోనే ఈ పెండ రసాన్ని మొత్తం పిండుకోవాలా. పిండిన దాన్ని ఈ పెండని పక్కన వేసుకోవాలా. దీన్ని ఇప్పుడు మనం పిండిన ఈ రసంలో మనం ఏం చేస్తున్నాము, ఈ సున్నం ఉంది కదా, ఈ సున్నాన్ని సపరేట్ గా మన మామూలు నీళ్ళల్లో కలుపుకోవాలి. దీన్ని కలుపుకొని ఈ ఆవు మూత్రంలో మనం ఏదైతే మనం రసం పిండింటామో ఈ సున్నం దానిలో పోసుకోవాలి. పోసుకొని మనం విత్తనాలకు వడ్లు కానీ మినుములు కానీ మన ఎనీ రకమైన విత్తనము, మొక్కజొన్న కానీ ఏదైనా సరే ఆ విత్తనాలకు ఈ బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకోవాలా. ఈ విత్తనం శుద్ధి చేసుకోవడం వలన ఏంటి మనకు ఉపయోగం? మీకు అందరికి అదే డౌట్ వస్తుంది. మనం ఇప్పుడు పొలంలోకి పోతాము, పోయిన స్టార్టింగ్ స్టార్టింగ్ లోనే విత్తన శుద్ధి ద్వారా చేసుకున్నామంటే విత్తనానికి ఫస్ట్ విత్తనం వేరు నుంచే వచ్చే వేరుకుళ్ళు వస్తాయి. ఫస్ట్ ఫస్ట్ మినుము వేసేటోళ్ళకైతే ఫస్ట్ అదే ఇంకా వేరుకుళ్ళు వచ్చి పంట మొత్తం వేరు మినుము రాకుండా కొట్టేస్తారు. ఆ వేరుకుళ్ళు రాకుండా ఇంకా వేరే జాతి ఏదైనా సరే విత్తనానికి మనం చిన్నపిల్లలకు టీకా వేపిస్తాం, పసిపిల్లలకు టీకా వేపిస్తామా? ఇది మెయిన్ గా. అలా మన విత్తనానికి కూడా మనం టీకా లాగా అనుకోండి. ఈ విత్తన శుద్ధి చేసుకుంటే అవి విత్తన శుద్ధి వల్ల ఆ రోగాలు అనేటివి చీడపీడల నుంచి మొత్తం మనం వేరుకుళ్ళు నుంచి ఈ బీజామృతం నుంచి తగ్గించుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి ఈ మన బీజామృతంతో విత్తన శుద్ధి చేయడం వల్ల మనం వేసే ప్రతి విత్తనము మొలకెత్తుతుంది మెయిన్ గా. మొల ఇప్పుడు మామూలుగా వడ్లు అనుకో తాలు వడ్లు అంటారు, అవి అంటారు, మనం తీసుకుంటుంటాం ఆల్రెడీ. మనం అందరం రైతులమే కదా, మనకు ఆల్రెడీ మన ఇళ్ళలో మన వాళ్ళు తీసుకొని చేసేది చూస్తుంటాం మనం. విత్తనానికి ఆల్రెడీ మనం ఇట్లా మనం ఏదైతే బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకుంటే ఆ మొలక శాతం కూడా ఎక్కువ వస్తుంది. మనం వేసే ప్రతి విత్తనము మొలుస్తుంది, ప్లస్ వచ్చేసి చీడపీడల నుంచి వేరుకుళ్ళు నుంచి నివారణ చేసుకోవచ్చు. ఇది దీనికి మెయిన్. ప్రతి ఒక్క రైతు ఈ బీజామృతం ఫ్రీగానే తీసుకొని పోతారు. ఆర్ఎస్కే దగ్గరికి వస్తే మేము ఆల్రెడీ అక్కడికి వస్తాము. దండోర వేపిస్తారు ఫస్ట్. వడ్లు నాటుకునే వాళ్ళు, మినుములు వేసుకునే వాళ్ళు, కందులు వేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు మేము ఇప్పుడు వేసుకుంటున్నాము. మా ఐసీఆర్పీలకు ఎవరికైనా చెప్పినా బీజామృతంతో బాటిల్తో మీ దగ్గరకు వస్తారు, మీ పొలం దగ్గరనే విత్తన శుద్ధి చేస్తారు, మీరు నాటుకోవచ్చు. ఇది ఒక విత్తనానికి
నారు శుద్ధి అయినా చేసుకోవచ్చు. నారు ఇప్పుడు మనం నాటేసేటప్పుడు వేర్లు ఉంటాయి కదా, నారు కూడా డ్రమ్ లో తయారు చేసుకొని ముంచుకొని నాటు కూడా వేసుకోవచ్చు.
అలానే తడిగా ఉన్నప్పుడే మేడం.
పసుపు కూడా వేసుకోవచ్చు. ఏ విత్తనమైనా కానీ పసుపు దుంపలు ఉన్నాయని మీరు అనుకో, పసుపు కూడా చేసుకోవచ్చు.
అదే మామూలుగా అంటే మనం ఒట్టిగా వేస్తాం కదా విత్తనము, శుద్ధి చేసుకుంటే మొలుస్తుంది కదా, అట్లా టైంలో.
మంచి ప్రశ్న వేశారక్క. మనం ఇది ఏం చేస్తామంటే మనం వట్టిగా ఉంటాయి కదా ఏవైనా కానీ దాన్ని బాగా చిలకరించుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని నీడలో కొంచెంసేపు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నప్పుడు ఏమైతే దాంట్లో ఉండేటటువంటి తేమ మొత్తం ఇదైపో ఆరిపోతుంది. అప్పుడు మనం విత్తనము చల్లుకోవచ్చు. ఇది ఎందుకు కలపాలి అనేటటువంటి డౌట్ ఎవరికైనా వచ్చిందా? మామూలుగా ఆవు మూత్రం అనేటటువంటిది ఆమ్ల గుణం ఉంటుంది. దానిని ఏం చేయాలంటే బ్యాలెన్స్ చేయడం కోసం ఇది క్షారము, దీన్ని కొద్దిగా సున్నం కలుపుకోవాలి. ఇది కూడా ఎప్పుడు కలుపుకోవాలి? మనం విత్తనము చల్లుకుంటున్నాం కదా, ఎప్పుడైతే చల్లుకుంటామో అప్పుడు ఒక పది నిమిషాలు ఒక అరగంట ముందర చల్లుకోవాలి.
ఇది కలుపు.
ఇది చల్లు ఇది కలుపుకోవాలి. ఇది మాత్రం ఇరవై నాలుగు గంటల లోపలనే మనము తయారు చేసు తయారు చేసుకున్నటువంటిది ఇరవై నాలుగు గంటల లోపలనే వాడుకోవాలి. ఒకవేళ అలా లేదు రేపు చేస్తున్నాము అనుకోండి, ఈరోజు నైట్ చేసుకొని రేపు ఎంబడే పొద్దున్నే ఇది విత్తన తయారవుతుంది బీజామృతము. అప్పుడు మనము చల్లుకొని కొంచెం బాగా కలుపుకొని కొంచెం ఒక అరగంట మనము నీడలో ఆరబెట్టుకుంటే ఆ తేమ మొత్తం పోతుంది. మనం మన మన పద్ధతుల్లో ఏదైనా చేసుకో.
ఆల్రెడీ మీరు ఎట్లా చేనుల దగ్గర పోతారు, వాడు వాడు సేద్యం చేస్తుంటాడు, పైసాలు కొట్టడము ఏదో ఒక సేద్యం చేస్తుంటాడు. అప్పుడు ఈ విత్తనానికి బీజామృతం చేస్తే ఆన ఆరిపోతుంది కూడా, ఇంకా తీసుకుపోయి డైరెక్ట్ గా విత్తవచ్చు.
ఇది ఇది ఎందుకు ఇప్పుడు చేపిస్తున్నామంటే ఇప్పుడు ఖరీఫ్ అయిపోయింది, రబీ విత్తనాలు వేస్తారు కదా, దానికి మీరు ఇంటి దగ్గర మీకు ఏం ఖర్చు లేకుండా ఈ పద్ధతుల్లో చేసుకోండి అని మీకు చెప్తున్నాం, అందుకోసం. ఓకేనా? మీరు ఇది ఇంటికాడైనా చేసుకోగలరు కదా, చేసుకోగలరు కదా.
మొదటి శాతం మర్చిపోయినారు.
ఆవు అక్క
యాదో ఒకటి
ఆవు మూత్రం ఆవు పేడ.
చెప్పినట్ల ఆవు మూత్రం ఆవు పేడనే, అది కూడా దేశీ ఆవుదే.
మన దగ్గర అవే లేవు.
జెర్సీ జెర్సీ ఆవులు అలాంటివి ఏమైనా ఉంటే నాటు నాటు ఆవులు మాత్రమే మనం వాటి యొక్క ఆవు మూత్రం ఆవు పేడనే తీసుకోవాలి. ఓకే, thank you అండి.